Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా మత్తయి సువార్త 7వ అధ్యాయము మొదటి నుంచి 5 వచనాల వరకు చదువుకుందాం. మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడదు. మీరు తీర్చు తీర్పు చొప్పునే మిమ్మును గూర్చియు తీర్పు తీర్చబడును. మీరు కొలుచు కొలత చొప్పునే మీకును కొలవబడును. నీ కంటిలోనున్న దూలము నెంచక నీ సహోదరుని కంటిలోనున్న నలుసును చూచుట ఎలా? నీ కంటిలో దూలముండగా నీవు నీ సహోదరుని చూచి నీ కంటిలోనున్న నలుసు తీసివేయమని చెప్పనేలా? వేషధారి, మొదట నీ కంటిలోనున్న దూలమును తీసివేసుకునుము, అప్పుడు నీ సహోదరుని కంటిలోనున్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనబడును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా చక్కటి వాక్యాన్ని ఇక్కడ మనం చూస్తా ఉన్నామండి. తీర్పు తీర్చకండి యేసుక్రీస్తు ప్రభువారు చెప్తా ఉన్నారు. ఎవరిని గురించి కూడా తీర్పు తీర్చకు. ఏదన్నా కొలత పెట్టుకొని తీర్పు తీరుస్తున్నావా? దేవుడు కూడా నీకు అదే కొలతను పెడతాడు కదండి. కాబట్టి ఎవరిని గురించి విమర్శ చేయకు, ఎవరిని గురించి కూడా తీర్పు తీర్చకు. మరి ఎవరు ఏ విధంగా జీవిస్తున్నారు అన్న విధానాన్ని బట్టి దేవుడే తీర్పు తీరుస్తాడు. దేవుడే అంతిమ నిర్ణయాన్ని చేస్తాడు. ఆయనే న్యాయాధిపతి అయి ఉన్నాడు. అయితే నీ మటుకు నీవు ఎలా ఉన్నావో చూసుకో. నీ కంటిలో ఉన్న దూలమును తీసివేయక ఎదుటి వారి కంటిలో ఉన్న నలుసు తీసుకువేసుకో అని చెప్పడము సరైన విషయము కాదు అని ప్రభు చెప్తా ఉన్నారు. ఒక దూలమే ఉంది, ఒక చెట్టు మొద్దే ఉంది నీ కంటిలో. వేరే వాళ్ళ జీవితాల్లో ఉన్న చిన్న చిన్న నలుసులు తీసేయడానికి నువ్వు ప్రయత్నిస్తున్నావు. అంటే ప్రభు చెప్తుంది ఏంటంటే, నీలో ఉన్న పాపాన్ని నువ్వు గుర్తించు, నీకున్న స్థితిని గుర్తించు కదండి. వారు ఇలానండి, వారు అట్లనండి, వాళ్ళు అలా చేస్తున్నారండి. మరి నీ బ్రతుకేంటి? ఎలా జీవిస్తున్నావు? నీ పరిస్థితి ఏంది? నువ్వు ఎలా నీ యొక్క జీవిత విధానాన్ని కలిగి ఉన్నావు? మరి దేవుడు నిన్ను తీర్పు తీరుస్తే ఆ న్యాయ విమర్శలో నిన్ను నిలబడగలుగుతావా? అసలు నువ్వు పరలోకానికి వెళ్ళగలుగుతావా? నీ జీవితం అంతా దేవుడు తక్కెడలో పెడితే నువ్వు ఎటుంటావు? పరలోకమా నరకమా? ఒక్కసారి ఆలోచన చేయాలి. మరి కొంతమంది ఎలాంటి ఆలోచన చేయడం లేదండి. యేసు ప్రభుని నమ్ముకున్నాం, మేము పరలోకం పోతాము అన్నట్లుగా జీవిస్తా ఉన్నారు. చూడండి, మారు మనసు లేకుండా నీవు యోర్దాను నదిలో బాప్తిజం తీసుకున్న నరకానికే వెళ్తావు కదండి. మారు మనసు కావాలి. నీ మనసును మార్చుకో, నీ పాపాలు ఒప్పుకో, ప్రభుని క్షమాపణ అడుగు, రక్షింపబడు కదండి. నమ్మి బాప్తిజం తీసుకో, క్రీస్తుకు సాక్షిగా జీవించు, ఆయన మార్గంలో నడువు. నామకార్థ క్రైస్తవులుగా ఉండవద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా నువ్వు లోకంలోనే ఉన్నావా? పాపంలోనే ఉన్నావా?
ఈరోజు ఈ వాక్యం ద్వారా నువ్వు మారాలి. ఆమేన్. నాకు అన్నీ తెలుసండి కదండి అన్న అనుకోవద్దు. నీ పాపం నిన్ను నరకానికి తీసుకొని వెళ్తుంది. నువ్వు చేసే అన్యాయం, అక్రమం నిన్ను నరకానికి పట్టుకొని వెళ్తుంది. ఈరోజు పశ్చాత్తాపడి, ప్రభువా, నేను పాపిని, నాలో ఈ లోపాలు ఉన్నాయి, నన్ను క్షమించు కదండి. ఏ దేవుడు కూడా పాపుల కోసం మరణించలేదండి కదండి. పాపులను, అన్యాయస్తులను చంపేసినారు దేవుళ్ళు. యేసుక్రీస్తు అనే దేవుడే నీ కోసం మరణించినాడు. నిజమైన లోకరక్షకుడు. ఆమేన్. పాపుల కోసం మరణించినాడు. నీ పాపములు ఒప్పుకొని, ప్రభువా నన్ను క్షమించు, కలువరి సిలువలో నీవు నా కోసమే మరణించినావు, నీ పవిత్ర రక్తం ద్వారా నా పాపాలన్నీ కడిగివేయి అంటే ప్రభు కడిగివేస్తాడండి. ఎవరైతే తమ పాపములు క్రీస్తు రక్తంలో కడుక్కుంటారో వారు తీర్పును దాటినారు కదండి. నీకు తీర్పు ఉండదు. నువ్వు రక్షింపబడిన వ్యక్తివై నిత్య జీవానికి చేరుకుంటావు. నీ పాపాలు ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి క్రీస్తుని నీవు హృదయంలో చేర్చుకొని ప్రభు మార్గంలో నడుచుకో కదండి. ప్రభు మార్గంలో నడుచుకో. ఏదో ప్రభు నమ్ముకున్నానని నామకార్థంగా ఉండకు. ప్రభు మార్గంలో నడుచుకో. లోసైన సత్యాన్ని తెలుసుకో. తుదకు నీవు నిత్య జీవానికి చేరుకుంటావు. ఇది ప్రభు మనకు అనుగ్రహిస్తున్న మంచి తరుణం కదండి. త్వరలో ప్రభు రానై ఉన్నాడు కదండి. మొదటిసారి ఆయన వచ్చినాడు. క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటున్నాం సంతోషంగా, మంచిదే. ప్రభు రెండోసారి రాబోతున్నాడు. రెండో రాకడ తర్వాత తీర్పు జరుగుతుంది. తీర్పులో నువ్వు ఎలా ఉంటావు ఒక్కసారి గ్రహించి నిన్ను నీవు పరీక్ష చేసుకో. పరలోకం వెళ్తావా? నీకు ఆ ఆధ్యాత్మిక స్థితి ఉందా? నీ పాపాలు ఒప్పుకున్నావా? వాటిని విడిచిపెట్టినావా? మారు మనసు పొందినావా? రక్షింపబడ్డావా? ఇదే అనుకూల సమయం. నేడే రక్షణ దినం. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. వారి పాపాలు ఒప్పుకొని అయ్యా విడిచిపెట్టుటకు సహాయం చేయండి. వారి పాపములన్నీ నీ కల్వరి సిలువలో కార్చిన రక్తం ద్వారా కడిగివేయండి. నీ బిడ్డల్ని శుద్ధీకరించండి. నీ బిడ్డలుగా చేసుకోండి. పరలోకానికి వెళ్ళడానికి ఈ లోకంలో సిద్ధపాటు కలిగి జీవించడానికి సహాయం చేయండి. మరి ఎదుటి వారిలో ఉన్న లోపాలు వెతకకుండా మాలో ఉన్న మీ లోపాలే మేము తెలుసుకొని ప్రభా వాటిని సరి చేసుకున్నట్లు కృప చూపించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.